Vemulawada సెకండ్ బైపాస్లో గల లిటిల్ స్టార్ స్కూల్లో శుక్రవారం రాఖీ పౌర్ణమి వరలక్ష్మి వ్రతం వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో little star school correspondent Srinivas Goud మాట్లాడుతూ రక్షాబంధన్ అనేది సోదర సోదరీమణుల మధ్య గల సంబంధాన్ని, ఆప్యాయతను, ప్రేమను తెలియజేస్తుందని తెలిపారు. వరలక్ష్మి వ్రతం అనేది స్త్రీలకిచ్చే గౌరవానికి ఉదాహరణని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
కదిలే కాలమే జీవితం, మేఘం తెల్ల కాగితం, రాసే నీకే ముందుగా మదిలో మాట తీయగా, చంద్రుడు సూర్యుడు
మదిలో మాట తీయగా, చంద్రుడు సూర్యుడు వార్తాహరులంట, రేపవలు ఎప్పుడైనా లేఖలు నిన్నే చేరునోయ్.
కదిలే కాలమే జీవితం, మేఘం తెల్ల కాగితం, రాసే నీకే ముందుగా మదిలో మాట తీయగా.